హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు మనము NIFTY 50 అంటే ఏంటి, ఆ స్టాక్స్ ఎన్ని ఉంటాయి, దాన్ని ఎలా చేసుకోవాలి, అందులోని 5 స్టార్ అనేది రేటింగ్ ఉన్న స్టాక్స్ని ఎలా సెలెక్ట్ చేయాలనేది చిన్న విశ్లేషణ చేద్దామండి. ఓకే అండి, మన వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు లైక్ బటన్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మన వీడియోలోకి వెళ్దాం. NIFTY 50 అంటే ఏంటి? NIFTY 50 అనేది ఇది మన ఇండెక్స్, ఒక 50 స్టాక్స్ అనేది ఉంటుందండి. ఈ 50 స్టాక్స్ అందులోని ఏ గ్రేడ్స్ ఉంటాయి, అవి మూమెంట్ బట్టి ఉంటాయి. అవి మైనస్లోకి వెళ్తాయి, నిఫ్టీ మైనస్లోకి వెళ్తుంది. ఇది నిఫ్టీ ప్లస్లోకి వెళ్ళింది అనుకోండి, ఈ స్టాక్ ప్లస్లోకి వెళ్ళిందంటే నిఫ్టీ అనేది ప్లస్లోకి వెళ్తుంది. మన ఇండెక్స్ అనేది ఆ 50 స్టాక్స్ అనేది మన నిఫ్టీ ఇండెక్స్ని రిమూవ్ చేస్తుంది, ఆపరేటింగ్ చేస్తుంది. ఓకే అండి, మనము వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, NIFTY 50 index అనేది ఇదిగోండి. ఇది ఏమాత్రం కూడాను ఒక స్టాక్స్ అనేది మైనస్లోకి ప్లస్లోకి వెళ్ళిన తర్వాత ఆ వేరియేషన్ బట్టిను మన ఇండెక్స్ అనేది ప్లస్ మైనస్ అనేది అవుతూ ఉంటుంది. ఒకసారి <clears throat> గూగుల్లో సెర్చ్ చేసిద్దాం. ఇదిగోండి, NIFTY 50 stocks అని టైప్ చేసామనుకోండి, NIFTY 50 stocks అని ఇలా వస్తుందండి. ఇదిగోండి, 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 ఇందులో చూద్దాం NIFTY 50 stocks ఏంటనేది. ఇదిగోండి, NIFTY 50 stocks వచ్చాయండి. ఇందులోనే ఫస్ట్ వన్ అనేది ప్లస్లో ఉండడం వల్ల ఇది ఫస్ట్ వన్కి వచ్చింది. Kotak Mahindra bank, Wipro, NTPC, State Bank of India, Titan, Bharti Electronics BEL, Bajaj Finance, Reliance Industries. చూడండి, ఇవన్నీ కూడా గ్రాసం, ఇవన్నీ కూడా Power Grid, Bharti Airtel, HDFC bank, Asian Paints, Adani Enterprises, Oil and Natural Gas, Hindustan Unilever, JSW Steel, next Bajaj Finance, L&T. ఇలా 50 స్టాక్స్ ఉంటాయండి. ఇవ్వండి, Britannia, BPCL, Bharti Petroleum Corporation Limited, Tech Mahindra, Hindalco, ICICI bank, Ultra Cement, next IndusInd bank, Nestle, Nestle India, HCL Technology, Tata TCL, Tata Consumer Products, ITC, Coal India, Adani Port, Sun Pharma, Next Maruti Suzuki, Tata Steel, Cipla, TCS, Tata Consultant Services, Doctor Reddy's, Mahindra and Mahindra and Hero Motors, Eicher Motors, Infosys, Bajaj Auto, Apollo Hospital, Axis Bank, Tata Motors, HDFC Life Insurance, Torrent Pharma, SBI Life, Shriram Finance. ఇవన్నీ కూడాను 50 స్టాక్స్ ఉంటాయండి. ఓకే, ఇందులోని 5 స్టార్ స్టాక్స్ ఏమనేది ఒకసారి చెక్ చేద్దామండి. ఇవ్వండి 5 స్టార్ స్టాక్స్. ఇవ్వండి 5 స్టార్ స్టాక్స్ అనేవి ఇవ్వండి HDFC Life, Bajaj Finance, Power Grid, Maruti Suzuki, Kotak Mahindra Bank, Industry Bank. Okay అండి, ఇవి NIFTY 50. ఇది మైనస్లోకి వెళ్ళింది అనుకోండి, మైనస్లోకి వస్తుంది. ప్లస్లోకి వెళ్ళిందంటే నిఫ్టీ అనేది ప్లస్లోకి వస్తుంది. ఇగోండి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇగోండి కోటక్ బ్యాంక్ అనేది 9% అప్లో ఉంది కరెంట్ మార్కెట్ ప్రైస్. విప్రో అనేది 7%. ఇవన్నీ కూడా ఏది ప్లస్లో ఉన్నది ఇవన్నీ కూడా వేరియేషన్ ఉంటుంది. ఎలా వేరియేషన్ ఉంటుంది అనేది ఒకసారి చూద్దామండి. ఇగో NIFTY 50 ఎలా ఇండెక్స్ అనేది ఆపరేట్ ఎలా చేస్తుందో చూద్దామండి. ఈరోజు చూడండి, ఇది 63 పాయింట్స్ అనేది ప్లస్లో అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కటికి ఒక్కొక్క పాయింట్స్ అనేది ఉంటుందండి. హెచ్డిఎఫ్సికి ఇన్ని పాయింట్స్ అని, ఐసిఐసిఐ బ్యాంక్ ఇన్ని పాయింట్స్ అని ఉంటుంది. ఇదిగోండి HDFC బ్యాంక్కి ఇన్ పాయింట్స్ అని ఉంటుంది. అంటే ఇన్ పాయింట్స్ అనేది నిఫ్టీలోని ఉంటుంది. ఇది ప్లస్, ఇది ఏమాత్రం ప్లస్లో ట్రేడ్ అయ్యింది అనుకోండి 1 పాయింట్కి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది 13 పాయింట్స్ అనుకోండి, ఐసిఐసిఐ బ్యాంకు ఒక 10 పాయింట్స్ అనుకోండి, ఇలాగా ఉంటుంది అనుకోండి. ఇది మైనస్లో ట్రేడ్ అయింది అంటే అప్పుడు 3 పాయింట్స్ అనేది నిఫ్టీ ప్లస్ లాగా కనపడుతుంది. అలాగే అన్ని కూడా అన్ని స్టాక్స్ కూడాను కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది NIFTY 50కి. ఓకే అండి, NIFTY 50కి ఇవన్నీ కూడా కంట్రిబ్యూట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 50లోని 25 అనేది మైనస్, 25 ప్లస్, 25 మైనస్ ఉన్నది అనుకోండి, ఫ్లాట్ అంటే 1 or 2 points, 1 or 2 points అనేది ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 40 ప్లస్ ఉన్నాయి అనుకోండి, 40 ఏ గ్రేడ్ ఉన్నాయి అనుకోండి, 40 ప్లస్ ఉన్నది అనుకోండి, 10 మైనస్ ఉన్నది అనుకోండి, అప్పుడు అనేది ఈ 30 పాయింట్స్ అనేది ప్లస్లో కనబడుతుంది ఇండెక్స్. ఓకే అండి, మనము NIFTY 50 అనేది ఎలా స్టాకు ఏంటనేది మనం చూసుకున్నాం కదా. నెక్స్ట్ దీన్ని ఎలా సెలెక్ట్ చేయాలి, ఇవ్వండి అలా NIFTY 50లోకి వెళ్ళాము. ఇవ్వండి కోటక్ మహీంద్రా బ్యాంకు, NTPC అని ఏ ట్రేడ్ అవుతుంది ఇంటర్డేలో అనేది ఇందులోనే ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఒకసారి దీని గ్రోత్కి వెళ్ళామనుకోండి. చూడండి, నేను కోటక్ బ్యాంక్ని తీసుకొచ్చాను, దీని రిజల్ట్స్ బాగున్నాయి ఈరోజు. ఇంకోండి ఇక్కడ క్వాలిటీ చూపిస్తారు చూడండి, very good and delivered, price trend, semi strong, ఇలాగా ఒక్కొక్కటి అనేది కూడాను చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక మైనస్ అనేది చూద్దాం.
మైనస్లోనే ఏం ట్రేడ్ అవుతుందో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ప్లస్ మైనస్ అనేది కనబడుతుంది. ఇదిగోండి ఎల్ఎన్టీ అనేది ఈరోజు మైనస్లోని ట్రేడ్ అవుతుంది. చూడండి, క్వాలిటీ అనేది very good, valuation overload, semi strong. కానీ ఈ రోజు అనేది ఇంట్రాడేలో అనేది ఇది మైనస్లో ట్రేడ్ అవుతుంది. అలాగే ప్రతిది కూడాను మనం చెక్ చేసుకొని ఏది బాగుందో అనేది మనము ట్రేడ్ చేసుకోవడానికి NIFTY 50లోని సెలెక్ట్ చేసుకోవచ్చు. టెక్ మహీంద్రా తీసాను చూడండి, ఇది కూడాను క్వాలిటీ వెరీ గుడ్. ఏదైనా కూడాను మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే NIFTY 50లోని ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఓకే, మీకు రిటర్న్స్ కూడాను వస్తాయి. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. బై అండ్ సెల్ చేయాలంటే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.